హలో అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే టిఫిన్లోకి చట్నీ ఎప్పుడు చేసుకునే రెగ్యులర్ చట్నీలా కాకుండా ఒక్కసారి ఈ విధంగా చట్నీ అయితే ట్రై చేయండి. ఇది ఇడ్లీకైనా దోశకైనా పునుగు లాంటి వాటికి చాలా బాగుంటుంది. మనం చేసే చట్నీస్కి ఇది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. తింటుంటే ఈ చట్నీ కోసమే ఇంకొంచెం తిందామా అనిపించేంత టేస్టీతో అయితే ఈ చట్నీ అయితే ఉంటుంది. రోజు ఇంట్లో మనము ఇడ్లీ దోశలు ఇలా టిఫిన్స్ చేస్తూ ఉంటాం కదా, ఆ టిఫిన్స్ బోరు కొట్టకుండా ఉండాలి అంటే ఇట్లా కొంచెం డిఫరెంట్గా చట్నీ అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చట్నీని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లో చూసేద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చట్నీ చేసుకోవటం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం వేడైపోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలి. దీంతోపాటు 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు అంటాం కదా, ఆ పచ్చిశనగపప్పును వేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఈ పచ్చిశనగపప్పు అనేది చాలా దూరగా వేయించుకోవాలి. ఇవి ఎంత దూరగా వేగితే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇది కొంచెం దూరగా వేగిన తర్వాత మనం మన ఇంట్లో వాళ్ళు ఎంత కారం తినగలిగితే అన్ని ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోండి. ఎండుమిరపకాయలతో చేస్తే ఈ చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఎండుమిరపకాయలు కూడా ఆయిల్లో కొంచెం వేగుతుంటే మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఎండుమిరపకాయలు వేగిన స్మెల్ అనేది అదే వచ్చేంత వరకు వేయించుకోవాలి. తరువాత 2 టేబుల్ స్పూన్ల ఎండుశనగపప్పు, అదే పుట్నాల పప్పు అంటాం కదా, అవి కూడా వేసుకొని మరొక నిమిషం బాగా వేయించుకోవాలి. ఇప్పుడు బాగా వేగింది కదా. ఇప్పుడు మనం పచ్చిశనగపప్పు ఎండుశనగపప్పు ఎన్ని తీసుకున్నామో దానికి డబుల్ అంటే 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాం కదా, అంటే హాఫ్ కప్ వచ్చేసింది కదా, చిన్న కప్పు హాఫ్ కప్ వచ్చింది కదా. దాంతో ఒక కప్ అంతా కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి, పచ్చి కొబ్బరిని. ఈ పచ్చి కొబ్బరి కూడా కొంచెంసేపు ఆయిల్లో వేగితే మనకి టేస్ట్ అనేది చట్నీ టేస్ట్ బాగుంటుంది. అవి వేగిన తర్వాత కొంచెం చింతపండును 2 రెమ్మలు పెట్టేసేసి ఒక్కసారి ఇలా మగ్గనివ్వాలి. ఈ వేడికి మగ్గిపోతుంది. ఇలా ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇవంతా బాగా చల్లగా ఆరేంత వరకు ఆరనివ్వాలి. ఇది చల్లగా ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లో మనం వేయించుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూను సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక్కసారి రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ముందే యాడ్ చేస్తే మనకి కొబ్బరి అనేది చక్కగా మెదగదు. అది మనకి గ్రైండ్ చేసుకున్నా కానీ మెదగదు. అది కొంచెం ఒక్కసారి గ్రైండ్ చేసుకొని తర్వాత వాటర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చూడండి, చక్కగా గ్రైండ్ అయింది కదా. ఇప్పుడు వేరొక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ చట్నీ అనేది కొంచెం గట్టిగా ఉంది కదా, ఈ చట్నీ అనేది కొంచెం పలచగా చేసుకుంటే చట్నీ అనేది చాలా బాగుంటుంది. దీంట్లో నేనైతే మిక్సీ జార్ని దులిపి మరి కొంచెం వాటర్ని యాడ్ చేశాను.
చట్నీ అనేది ఈ విధంగా ఉంటే చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఈ చట్నీకి పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో తాలింపు గింజలు, ఇందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని తాలింపు అనేది దోరగా వేయించుకోవాలి. తాలింపు అనేది ఎంత బాగా వేగితే చట్నీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇది కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులో కొంచెం ఒక చిటికెడంతా ఇంగువను కూడా యాడ్ చేయండి. చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంగువ వేసి తాలింపు వేసిన చట్నీ టేస్ట్ అయితే. ఒక్కసారి ఈ ఇంగువ అనేది మనకి తాలింపులో మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. తరువాత కొంచెం ఒక 2 రెమ్మలంతా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కరివేపాకు కూడా ఒక్క నిమిషం అలా వేయించుకుందాము. ఇప్పుడు ఈ తాలింపుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలు అయితే యాడ్ చేద్దాము. ఇప్పుడు ఈ తాలింపు అంతా చట్నీలో బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకుంటే మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి ఇడ్లీలో 2 గరిటెలు ఈ విధంగా చట్నీ వేసుకొని కొంచెం ఎక్కువ మొత్తంలో చట్నీ నంచుకుంటూ తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.